Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉంటుంది. మరి శరత్ చంద్రకి గగన్కి మధ్య ఏం జరిగింది, అసలు వనభోజనాలలో ఊహించని విధంగా మరి గగన్ గెలిచాడా, శరత్ చంద్ర శరత్చంద్రకి గగన్ ఎలాంటి ఛాలెంజ్ విసిరాడు, మరి భూమి గగన్ల మధ్య ఏం జరిగింది, ఇలాంటి మంచి ఎపిసోడ్ ముందుగా రాబోతుంది. ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఆఖరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే వనభోజనానికి ఒకరికి ఒకవైపు శరత్చంద్ర కుటుంబం, మరొక వైపు గగన్ వాళ్ళ ఫ్యామిలీ, మరి ఇద్దరు షెల్టర్స్ వేసుకుని ఉండగా నక్షత్రకి చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. గగన్ బావ వచ్చారు, నా కోసమే వచ్చారు. ఫస్ట్ ఏమో రానని చెప్తారు, తర్వాత నన్ను చూడటానికి ఖచ్చితంగా వస్తారు అని చెప్పేసి అనుకుంటూ వెంటనే వెళ్ళి మాట్లాడాలి అనుకుంటుంది. వెంటనే పిన్ని వచ్చి, ఏయ్ నక్షత్ర, ఏంటి ఇక్కడ మీ బావని కలిసావంటే మీ అమ్మ దగ్గర నీకు మామూలుగా ఉండదు, దూరంగా ఉండు, మీ నాన్న కూడా ఉన్నారు అని చెప్పేసి, అయినా నీకెందుకు నేను మాట్లాడడానికి వెళ్తే మా బావతో అని చెప్పి అనగానే, ఆహా ఇప్పుడు గనక నువ్వు మాట్లాడితే మీ నాన్న నిలువెల్లా గన్ పెట్టి షూట్ చేసేస్తాడు, అప్పుడు గాల్లో కలిసిపోతాయి నీ ప్రాణాలు అని చెప్పి అంటుంది. ఇంక ఏం చేయలేక నక్షత్ర అక్కడే ఆగిపోతుంది. ఇంకా భూమి అయితే కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్ళి, చూడండి మావయ్య, మీ అబ్బాయి నా కోసమే వచ్చాడు, అక్కడ కాలు మీద కాలు వేసుకుని మరీ చూస్తున్నాడు. అయినా అత్తయ్య కూడా గగన్ గారు రమ్మనంగానే ఎలా వచ్చారు, ఆవిడ కూడా నన్ను నీ మనసులో గగన్ ఉన్నాడా అని చెప్పి అడగటానికి వచ్చిందేమో అని అనిపిస్తుంది, నువ్వు ప్రేమిస్తున్నావా అని చెప్పి అడుగుతుందేమో అని భయమేస్తుంది మావయ్య అని చెప్పేసి అంటుంది. అవునమ్మా, అసలు శారద కూడా రావటం ఏంటో గగన్ రావటం ఏంటో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఇదంతా కళ్ళ ముందు ఏం జరుగుతుందో కూడా తెలియట్లేదు. అయినా ఓపిక పట్టు భూమి, జాగ్రత్తగా ఉండమ్మా, ఎక్కడ ఎవరు ఏం మాట్లాడతారో కూడా అర్థం కాకుండా పోతుంది అని చెప్పేసి అంటూ ఉండగా ఇంకా అపూర్వ అసలు ప్లాన్లోకి దిగిపోతుంది. ఇంకా కిడ్నాపర్లకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇంకా అక్కడి నుంచి, మేడం చెప్పండి మేడం, ఏం చేయమంటారు మేడం, ఎక్కడ చచ్చారా మీరంతా, నేను చెప్పాను కదా ఈ పిక్నిక్ స్పాట్కి వచ్చేయమని చెప్పి, మీకు పెట్టిన ఫోటో చూసారా అనగానే చూసాం మేడం, చూసాం మేడం, ఖచ్చితంగా మీరు అన్నట్టు చేస్తాం మేడం, మీరు don't worry madam అని చెప్పేసి అంటూ ఉంటారు. డోంట్ వరీనో ఏం వరీనో, ఇప్పటి వరకు ప్లాన్ ప్రకారం ఇక్కడికి వస్తారనుకుంటే ఇప్పటి వరకు రాలేదు. అసలు మీరేం చేస్తున్నారు? నాకు అర్జెంటుగా పని అయిపోవాలి, మీకు ఎంత కావాలంటే అంత ఇస్తాను అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే పక్కనే ఉన్న మీరా వినేస్తుంది. వదినా, ఎవరితో మాట్లాడుతున్నావు వదినా? ఎవరినో తీసుకెళ్ళాలంటున్నావు, ఎంత కావాలంటే అంత ఇస్తానంటున్నావు, ఎవరు వదినా? పొరపాటున భూమిని కాదు కదా? చిచి, ఏంటి మీరా అలా మాట్లాడుతావు? నేను మాట్లాడింది ఏంటి, నువ్వు మాట్లాడుతున్నది ఏంటి? నేనేదో వంటలు ఎంతవరకు వచ్చాయి, అన్నీ కరెక్ట్గా లేకపోతే బావ ఊరుకోడు, రుచులు బాగుండాలి, త్వరగా తీసుకురండి అని చెప్పేసి మాట్లాడుతుంటే నీకు ఇలా అర్థమైందా అని చెప్పేసి అనగానే, సారీ వదినా నువ్వు అలా మాట్లాడావా అని చెప్పేసి అనుకుంటూ, సారీ సారీ చూస్తాను వదినా ఎలా ఉన్నాయో వంటలన్నీ అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా భూమి అక్కడి నుంచుని అలా అలా పని చేసుకుంటూ ఉంటే గగన్ కొంచెం దూరం వచ్చి అలా భూమి వంకే చూస్తూ ఉంటాడు. ఇంకా పూర్ణి శారద ఇద్దరు చెప్పుకుంటూ ఉంటారు, అమ్మా అమ్మా అన్నయ్య చూడు ఎలా తొంగి తొంగి చూస్తున్నాడు భూమి వంక, భూమిని రావటం లేదే, వస్తే అడిగేద్దామని చూస్తుంటే కనీసం ఆ శరత్చంద్ర దగ్గర భయపడి భూమి ఇటు చూడను కూడా చూడటం లేదు, అసలు భూమి ఇలా మారిపోతుందని అసలు అనుకోలేదు నేను అని చెప్పేసి అంటుంది శారద. అవునమ్మా, భూమిని చాలా కంట్రోల్ పెట్టారు, అసలు మన వంకే చూడటం లేదు, ఇలా అయితే ఎలా అమ్మా? భూమి మన ఇంటికి వచ్చిందంతా మర్చిపోయిందంటావా? అలా కాదులేవే, మనమంటే ఇష్టమే, వాళ్ళన్నా ఇష్టమే, కానీ ఇప్పుడు వాళ్ళు తను చూసుకుంటున్నారు కదా, వాళ్ళని దాటి మన దగ్గరకు రాలేకపోతుంది అని చెప్పేసి ఇద్దరు చెప్పుకుంటూ ఉంటారు. ఈ లోపల గగన్ భూమి ఉన్న దగ్గరికి వెంటనే వెళ్ళంగానే, భూమి మీకు దండం పెడతాను, ఎందుకు వచ్చారు ఇక్కడికి? అయినా అసలు ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చేస్తున్నారేంటి? అంటే ఏంటి ఉద్దేశం, వెళ్ళిపోమంటావా అని చెప్పి అడుగుతాడు గగన్. అబ్బే అలా ఏం కాదు, మీరు మీ ప్లేస్లో మీరు ఉండొచ్చు కదా, మళ్ళా అంకుల్ చూస్తే పెద్ద గొడవ అవుతుంది, మొన్నే కదా అపూర్వ మీ మీద కుట్ర చేసింది, మళ్ళా ఎందుకు అని చెప్పి. అవేం పెట్టుకోకు, మనిద్దరం ఒకరినొకరు ఇష్టపడుతున్నామని నీకు కూడా తెలుసు, నా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు, నేనంటే నీకు ఇష్టం లేదా అని చెప్పి అడుగుతాడు. అది అది అని చెప్పేసి చూస్తూ ఉంటుంది. తెలుసు భూమి, నీ మనసంతా నేనున్నానని తెలుసు, నేను కనుక అవమానపడితే తట్టుకోలేవని తెలుసు, నన్ను అందరిలో కాపాడాలని నీకు ఉంటుంది, మాకు ఎటువంటి బ్యాడ్ నేమ్ రాకూడదని చూస్తావు, మరి ఇవన్నీ కలిపితే ప్రేమ కాకపోతే ఏంటి చెప్పు? ప్రేమించని ఒక్క మాట చెప్పొచ్చు కదా.
నేను ఎంతగా మారిపోతానో నీకే తెలుసు అనగానే, ఆ మాట నేను మీకు చెప్పానా ప్రేమిస్తున్నానని? ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేయండి, మీరు వచ్చిన పిక్నిక్కి ఆనందించండి అని చెప్పేసి అంటుంది. సరే ఆ విషయం పక్కన పెట్టేద్దాం, అమ్మతో మాట్లాడు, అమ్మ నిన్ను చూడ్డానికి వచ్చింది కదా. వస్తాను, మాట్లాడతాను, కానీ ఇప్పుడు కాదు, పిక్నిక్ నుంచి వెళ్ళిపోయే లోపల ఆంటీతో మాట్లాడతాను అని చెప్పేసి ఇంకా పక్కకి వెళ్ళిపోతుంది భూమి. ఛ, భూమి ఏంటి ఇట్లా చేస్తుంది అనుకుంటాడు గగన్. ఇంకా అక్కడ కూర్చుని అలా ఆలోచిస్తూ ఉంటే అపూర్వ, బావా ఇక్కడ మనం ఉండడం అంత అవసరమా బావా? శవాల మీద పీకు తినేలాంటి మనుషుల మధ్య మనమేం వనభోజనం చేసుకుంటాం బావా అనగానే, నిజమే అపూర్వ, ఈ ప్లేస్లో పడరాని వాళ్ళు పనికిరాని వాళ్ళంతా మనకు కనిపిస్తున్నారు. వీళ్ళు కనిపించడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం, అన్నీ సర్దేసేయండి అని చెప్పేసి అంటాడు శరత్చంద్ర. ఆ మాట విన్న గగన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. భూమి కూడా అబ్బా ఇక్కడి నుంచి నాన్న తీసుకెళ్ళిపోవాలా, ఇక్కడ అందరూ కనిపిస్తున్నారు, అంత హ్యాపీగా ఉంది, మాట్లాడకపోయినా గగన్ గారు కనిపిస్తున్నారు అని చెప్పేసి భూమి అనుకుంటుంది. ఇంకా నక్షత్ర అయితే, డాడీ ఏంటి ఇప్పటికిప్పుడు బావ వాళ్ళు వెళ్ళిపోవాలని చూస్తున్నారు, ఎలా వెళ్ళిపోతారు అని చెప్పేసి తను అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా వెంటనే గగన్ ఐడియా వస్తుంది. ఈ శరత్చంద్రకి ఈగో ఎక్కువ, ఈగో మీద దెబ్బ కొడితే చెప్పిన మాటకు దగ్గరికి వస్తాడు అని చెప్పేసి అనుకుంటూ, ఏంటి శరత్చంద్ర వెళ్ళిపోతున్నావా, నాకు భయపడి శబాష్ ఇక్కడి నుంచి వెళ్ళిపోవాల్సిందే, ఈ గగన్ అడుగు పెట్టాడు అంటే పక్కన వాళ్ళు పారిపోవాల్సిందే. ఏంట్రా ఏం వాగుతున్నావు, నీ దగ్గర నేను భయపడటం ఏంటి, అసలు అర్థం పర్థం మాట్లాడుతున్నావా? మరి ఇక్కడి నుంచి నువ్వు లొకేషన్ చేంజ్ చేస్తున్నావు కదా, మరి అంటే నా దగ్గర భయపడే కదా అని చెప్పేసి అంటాడు గగన్. నీ దగ్గర నీలాంటి వాళ్ళు వంద మంది వచ్చినా నేను భయపడేదే లేదు, మరి ఎక్కడే వనభోజనం చేసుకోవచ్చు కదా, మరి ఎందుకు వెళ్ళిపోతున్నారు అనగానే, అపూర్వ ఇక్కడే ఉందాం, ఇక్కడే వనభోజనం చేయాలి అనగానే బావ మనసు మార్చేసుకున్నాడు. నేను అనుకున్న పని జరగదు, ఈ గగన్ గాడు వచ్చేశాడు, ఆ భూమిని ఎలాగైనా సరే చంపాలి అంటే కుదరట్లేదు, వీడుంటే ఎట్టి పరిస్థితుల్లో కుదరదు, వాళ్ళు వచ్చినా వెంటనే నా కుట్ర బయటపడిపోతుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఇంకా అంతా కూడా ఎవరికి వాళ్ళు గేమ్ స్టార్ట్ చేసుకుని ఆడుకోవాలని వనభోజనాలు ఏర్పాటు చేయాలని చెప్పి అనుకున్న సమయంలో ఇంకా శారదా పూర్ణి గగన్ కూడా రా అన్నయ్య మనం మనం ఆడుకుందాం అని చెప్పి తీసుకెళ్ళంగానే ఇంకా శరత్చంద్ర ఫ్యామిలీలో కూడా అందరూ ఇంకా ఎవరికి వాళ్ళు గేమ్స్ స్టార్ట్ చేసుకుంటారు. దూరం నుంచి గగన్ చూస్తూ ఉంటాడు, భూమి కూడా చూస్తూ ఉంటుంది. ఇంకా భూమి ఒక గేము పెడుతుంది. అందరూ కళ్ళగంతలు కట్టుకోవాలి, ఒక్కరు మాత్రమే కళ్ళు తెరిచి ఉంచాలి అని చెప్పి అనగానే ఇంకా అందరు కళ్ళగంతలు కట్టుకుని ఒక్కతే భూమి వాళ్ళందరినీ ఆట పట్టిస్తూ ఉంటుంది. ఆ సమయంలో గగన్ భూమి దగ్గరికి వచ్చి, భూమి గగన్ దగ్గరకు వచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా వాళ్ళిద్దరూ అంటుకుని ఒకరినొకరు పరిగెత్తుకునే ఆటలాగా ఆడుతూ ఉంటారు. మధ్యలో అపూర్వ తీసి చూస్తుంది. ఎంత పని చేస్తావే భూమి, మమ్మల్ని అందరినీ నీ కళ్ళ ముందు కట్టేసి నువ్వేమో ఆ గగన్ గాడితో ఆడుకుంటావా, నీకు మామూలుగా లేదు నిన్ను అని చెప్పేసి అందరినీ కేక పెట్టి కళ్ళు తెరిపించేలా చూస్తుంది. ఇంకా భూమి కూడా అక్కడికి వచ్చేస్తుంది. ఏంటి అపూర్వ, ఎందుకు కళ్ళ కళ్ళు తెరవమన్నావు అంటాడు శరత్చంద్ర. బావా ఇక్కడ ఈ గేమ్లు వద్దు, ఈ ప్లేస్ వద్దు బావా, పద బావా వెళ్దాం. ఆగపూర్వ, పిల్లల కోసమే వచ్చాం మనం, వాళ్ళ ఆనందం కోసమే వచ్చాం కదా. వాళ్ళు సంతోషంగా ఉన్నప్పుడు ఒక గంట మనమే అడ్జస్ట్ అవుదాం, అప్పుడు హాయిగా వాళ్ళు సంతోషంగా ఉంటారు కదా అని చెప్పి అనగానే ఇంకా గగన్ వంక కూడా కృష్ణప్రసాద్ చూస్తూ ఉంటాడు. తన కొడుకు చెట్టంత అయ్యాడు, తనని మించి ఉన్నాడు, కానీ తనంటే ఏమాత్రం పడదు. కానీ ఎప్పటికన్నా తన కొడుకు తన ప్రేమను గుర్తించి తనని క్షమించానని చెప్పి అంటే ఆ జన్మే వేరు అని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా భూమి గగన్లు ఒకరినొకరు అర్థం చేసుకోవాలని మనస్ఫూర్తిగా ఎప్పటికప్పుడు దేవుడి దగ్గర ప్రార్థిస్తూ ఉంటాడు కృష్ణప్రసాద్. ఇంకా ఇదిలా ఉండగా ఓ పక్కన వంశీ ఇందు ఇద్దరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఒకరినొకరు అంటుకునే విధంగా పరుగులు తీస్తూ ఉంటారు. ఇంకా భూమి గగన్లు కూడా ఇలా అందరికీ ఏకాంతంలో ఉండంగానే భూమి గగన్లు అలా అంటుకునే విధంగా అంటుకుని అలా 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 దాటి బయటికి వెళ్ళిపోతారు. ఒకరినొకరు వెతుక్కుంటూ ఇంకా అలా వెళ్ళేసరికి అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇది ఎక్కడికి వెళ్ళిపోయిందో, ఆ రౌడీల కంట పడితే బాగుండు, ఒక పని అయిపోతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇలాగే గగన్ కూడా భూమిని ఫాలో అవుతూ ఉండగా భూమి అలా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. తన వెనకాలే గగన్ కూడా వెళ్తాడు. ఇంకా వెళ్ళటం ఆలస్యంతో మళ్ళా అక్కడ చూడంగానే భూమి భూమి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు గగన్. ఇంకా వెంటనే భూమికి భయం వేస్తూ ఉంటుంది. నా వెనకాలే ఈ గగన్ గారు వచ్చేస్తున్నారు, వెంటనే నాన్న వచ్చేస్తే ఈ గగన్ గారిని ఏం చేస్తారో ఏమో తెలీదు, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అనగానే, ఏం ఈ ప్లేస్ నీదా, నువ్వు కొనుక్కున్నావా, ఇది అందరిది, ఎవరైనా రావచ్చు వెళ్ళొచ్చు, కామ్గా ఉండు అని చెప్పేసి అంటాడు. సరే అని చెప్పి ఏం మాట్లాడకుండా అలాగే ఉంటుంది ఇంకా భూమి. అప్పుడే శారద వస్తుంది. అమ్మా భూమి, ఏంటమ్మా ఇంతసేపు అయింది, వస్తావు మాట్లాడతావేమోనని ఎంతోసేపు ఊహించుకున్నాను, కానీ నువ్వు ఇలాగా సడన్గా కనిపించకుండా అలా ఎలా వెళ్ళిపోతావమ్మా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. అది ఆంటీ ఆంటీ నేను మళ్ళా వస్తాను ఆంటీ అని చెప్పేసి తప్పించుకుని వచ్చేస్తుంది. ఇంకా తన రూమ్లో కూర్చొని బాధపడుతూ ఉంటుంది. నిజంగా ఆంటీతో మాట్లాడటానికి ఏం చేసైనా సరే తనకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకుంది, కానీ తనకి దూరంగా అయిపోయానని తనే ఎందుకు గమనించింది, నాలో వచ్చిన మార్పు ఏంటి అని చెప్పేసి ఎన్నో రకాలుగా ఆలోచించుకుంటూ ఉంటుంది. ఇంకా ఆ సమయంలో గగన్ గగన్కి శారద రారా అన్నం వడ్డిస్తాను, తిన్న తర్వాత చాలాసేపు ఆడుకోవచ్చు ఇప్పుడు అని చెప్పేసి ఇంకా వడ్డిస్తూ ఉంటుంది. శారద వండిన వంట గుమాయింపు వీళ్ళ ముక్కుల్లోకి వెళ్తుంది. ఎంత మంచి వాసన వస్తుంది, ఎంత బాగా వాసన వస్తుంది అని చెప్పేసి అనగానే కృష్ణప్రసాద్, నా భార్య అంటే మాటలా మజాకా, ఒక్కసారి గరిటె పట్టింది అంటే వందల మందికి చిటికలో చేసేస్తుంది, రుచికైతే డోకానే లేదు, అసలు ఎంత బాగా చేస్తుందో అని చెప్పేసి మురిసిపోతూ మురిసిపోతూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా గగన్ భూమిలు ఇద్దరూ కూడా అలా మాట్లాడుకుంటూ ఉండగా ఈ లోపల రౌడీలు భూమిని అటాక్ చేయబోతారు. ఇంకా భూమిని తప్పించడానికి గగన్ శత విధాలా ప్రయత్నిస్తాడు. అన్ని చోట్ల కూడా భూమిని సేవ్ చేసుకుంటూ ఒక మనిషిగా తనని తీసుకుని ఎక్కడా కూడా కొంచెం కూడా ఇంజూరీ కాకుండా చూస్తాడు. అలాగే అలాగే ఈ రౌడీలు కూడా భూమిని తీసుకెళ్లాలని విఫలమైపోతారు. ఎందుకంటే వాళ్ళు తనకు వేసిన ప్రశ్నలు తన సమాధానం, తను అడిగిన ప్రశ్నలకి మరి యువతల సమాధానం లేకపోవటం చాలా పరిణామాలకి దారితీస్తుంది. అలాంటి పరిస్థితిలో ఇంకా పాపం ఏం చేయాలో తెలియని పరిస్థితిలో అయిపోతుంది. ఇంకా ఇదిలా ఉండగా శారద అంతా అన్నం కలుపుకుని ముద్దలు ముద్దలు చుట్టుకుని ఒక్కొక్క ముద్ద పూర్ణికి తినిపిస్తూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో అదే సమయంలో తన భర్తకి కూడా తినిపించాలి అనుకుంటుంది. కానీ కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల అలా జరగకుండా ఉంటుంది. అదే సమయంలో గగన్ భూమిలు నడుచుకుంటూ నడుచుకుంటూ పొలిమేర దాటిపోయి అంత అడవి లాంటి దాంట్లోకి వెళ్ళిపోతారు. ఆ అడవిలో ఒకటే సౌండ్లు, మనుషుల సౌండ్లు కాదు, యానిమల్ సౌండ్లు. ఆ సౌండ్లకి గుండె ఒక్కసారిగా ఆగిపోయిద్దా అన్నట్టుగా తిరుగుతూ ఉంటాయి. ఆ తిరిగే సమయంలో ఆ తిరిగే సమయంలో మనం వెళ్ళకూడదు, కానీ ఇప్పుడున్న పరిస్థితిలో ఖచ్చితంగా వెళ్ళాలి. ఆ విధంగా వెళ్ళి ఇంకా మరి దర్శించుకుని ఏం చేయాలో అప్పుడు ఆలోచిస్తారు. ఎలాగైనా సరే ఈ దారిలో నుంచి నేను వచ్చి సాధించి తీరుతానని చెప్పేసి అనుకుంటారు. కానీ జరిగేదంతా ఇంకా గగన్ ఏం చేస్తాడంటే భూమిని వైఫై లాగా భూమి చుట్టూ ఉంటూ ఉంటాడు. కానీ అపూర్వ తన తన ప్లాన్ ప్రకారం వాళ్ళని పిలిపించి భూమిని ఎలాగైనా తీసుకెళ్ళిపోయేలాగా ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇంకా ఆ సమయంలో భూమి గార్డెన్ అంతా నచ్చి చాలా బాగుంది, చూసావా ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయో అని చెప్పేసి గార్డెన్ ఏరియాలోకి వెళ్తుంది. తను ఎక్కడికి వెళ్ళినా తన పక్కన వైఫై లాగా గగన్ ఉంటూ ఉంటాడు. ఈ లోపల చాలామంది రౌడీలు భూమి పైన అటాక్ చేస్తారు. భూమిని నోరు మూసి తీసుకెళ్ళిపోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటే భూమి గగన్ గారు గగన్ గారు అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తుంది. వాళ్ళని కాలు పెట్టి తన్ని పెనుగులాడుతూ ఉంటుంది. వాళ్ళు అదేం పట్టించుకోకుండా తీసుకెళ్ళిపోయి అంబులెన్స్లో పెట్టి కూర్చోబెట్టి తీసుకెళ్ళిపోదామని చూస్తూ ఉంటారు. ఆ సమయంలో గగన్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇంకా ఎవర్రా మీరు, అసలు భూమిని తీసుకెళ్తున్నారేంటి అని చెప్పేసి బాగా చితక్కొట్టి భూమిని సేవ్ చేస్తాడు. ఇంకా వాళ్ళని వాళ్ళ నోట్లో నుంచి ఎవరి వలన ఇలా జరిగిందని చెప్పించాలని శత విధాలా ప్రయత్నిస్తాడు. ఇంకా ప్రయత్నానికి ఏం చెప్పాలో తెలియక అవతల వాళ్ళు ఏం చెప్పకుండా ఏదో జరిగిపోయింది అన్నట్టు చెప్తూ ఉంటారు. కానీ ఆ విషయంలో పూర్తిగా ఇంకా గగన్ మాత్రం భూమిని తీసుకుని వెంటనే కారులో కూర్చోబెట్టి ఎక్కడికి వచ్చామో తెలియదని మొత్తం వెతుకుతూ ఉంటాడు. ఇంకా అడవిలోకి వచ్చేస్తారు. అడవిలో అలములు ఆకులు అవి తప్ప మంచినీళ్ళు కూడా ఉండవు. ఆకలేస్తూ ఉంటుందో పక్క నుంచి భూమికి. వెంటనే అక్కడ ఒక చెరువు ఉంటే ఆ చెరువులో నీళ్లు ఒక డొప్పలో పట్టి తీసుకొచ్చి భూమికి నోట్లో పోయడంతో భూమి గటగట తాగుతుంది. ఇంకా పర్వాలేదు అని చెప్పి అనుకున్న తర్వాత ఏదైనా మాట్లాడాలి అని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా భూమి భూమి గగన్ని చూసి నన్ను సేవ్ చేసినందుకు చాలా thanks అని చెప్పేసి అంటుంది. Thanks చెప్పొద్దు అని చెప్పేసి అంటాడు గగన్. ఎందుకు అని చెప్పి అనగానే అదంతే, నువ్వు thanks చెప్పొద్దు, నీ thanks నువ్వే తీసుకో అని చెప్పేసి అంటాడు. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching. Hi.